పోతాయి. అక్కడికి పోతే వాళ్ళకి దారి ఉండదు దాంట్లో.
వాళ్ళు గలాట కొట్లాట కొట్లాడతారు.
కొట్లాట, మేము పోసినామని కొట్లాట. అవి వాడి నీళ్ళు పోయేదానికి మేము ఏం చేస్తాం?
మీరేం చేస్తారు?
అందుకు మాకు రోడ్లు కాలువలు
ఆ పక్క తిరిగి మాట్లాడు.
డ్రైనేజు
ఆ పక్క తిరిగి నువ్వు చెప్పు, ఆయన్ని చెప్పు, ఆయన ఆయన రికార్డ్ చేస్తాను
అవి కావాలి నాయన.
గట్టిగా చెప్పు.
చెప్పు, గట్టిగా చెప్పు.
ఇప్పుడు మేము గుడ్డలు ఉతికిన నీళ్ళు కూడా మాకు ఏడ పారబోసుకునేకిలే.
నీళ్ళు లేదు, అవునులేమ్మా,
బాత్రూమ్ నీళ్లు గుంతలు తీసి పెట్టుకున్నాము, అవి గబాలు నిండుతాయి.
ఈ పక్కన చెప్పండి.
నిండిపోతాయి.
బట్టలు ఉతుకునేకి ఏడబోస్తాము? అందుకు కాలువలు ఉంటే కాలువల్లో పోసేస్తే పోతాయి.
డ్రైనేజ్ కాలువ కావాలా, రోడ్లు కావాలా?
రోడ్డు కావాలా.
అమ్మా,
వాన పడిందంటే మనిషి నడిచేకెళ్ళి అవి మట్టి పోసినారు, జారిపోతుంది,
ఏందో పెద్దల్లో ఉండేది.
రేపు రేపు ఇరవై ఏడో తేదీ మొత్తం కార్పొరేషన్ ఆఫీస్ కాటికి అందరూ వస్తున్నారు.
ఏడ పడతారో కింద.
మన తిలక్ నగర్లో నుంచి, సుందరయ్య నగర్లో నుంచి, మళ్ళా మాసాపేట నుంచి, అన్ని మన మున్సిపల్ సంబంధించిన కాలనీలకు సంబంధించిన వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో, వాళ్ళు నివాసంగా ఉన్నారో అన్ని ప్రాంతాల నుంచి వస్తున్నారు. నువ్వు ఖచ్చితంగా ఇక్కడ ఉండే వాళ్ళను పిలుచుకొని కార్పొరేషన్ ఆఫీస్ కాడికి ఆ రోజు రా. మనది వినతి పత్రం రాసుకొని, మీ నువ్వు ఒకటి రాసుకొని రా, మేము కూడా ఒకటి వినతి పత్రం ఇస్తాం. అందరం తీసుకొని పోయి సపరేట్గా నీ వినతి పత్రం ఇస్తాం. రోడ్డుది, డ్రైనేజ్ది, ఇట్లా ఇటు నుంచి ఈ ఇంటి కాడ నుంచి ఆ ఇంటి వరకు మీది లేదంటారంటారు, డోర్ నెంబర్ వేసి మెన్షన్ చేయండి. మీరు కూడా డ్రైనేజు రోడ్డుది
ఇదో నైనా నువ్వు చూడు అన్నీ, నేను మనుషులు తోడుకొని వస్తా పోదాం.
రోడ్డుది మెన్షన్ చేసండి. మీరు సపరేట్గా ఒకటి వినతి పత్రం తీసుకోండి, మేము కూడా వినతి పత్రం మాది సపరేట్గా సిఐటియుగా ఇంత పర్యటన చేసినాం.
ఓకే,
ఈ డోర్ నెంబర్ నుంచి ఈ డోర్ నెంబర్ లేదని కమిషనర్ గారికి విన్నవించి పెద్ద ఎత్తున పోరాటం సిద్ధమవుదాం. లేకపోతే ఇరవై ఏళ్ళ నుంచి ఇట్లనే మనం ఇబ్బంది పడుతున్నాం.
అట్లే నాయనా ఒక చుక్క ఎవరింటి ముందర నీళ్లు పోయినా కొట్లాట అవుతుంది,
పోయేది కొట్లాట.
సరే ఆఫ్ చేయి.
గొడవలు అవుతుంది.
అందుకే అమ్మ.
ఇదిగా చిన్నదిగా కావాలా. ప్రతిరోజు పిల్లలు సైకిల్ వేసుకొని వచ్చి పడిపోతాండ్రు. వాళ్ళని ఎత్తుకోలేక కంపలు ముళ్ళులు అన్నీ ఉండే దాంట్లో మేము ఇబ్బంది పడుతున్నాము. మాకు ఈ రోడ్డు కాలువ చిన్నది కావాలా.
లేకపోతే గోడ ఇంకొంచెం హైట్
గోడన్నా గోడ
ఇంకొంచెం హైట్ పెంచాలా.
లేపాలి,
కట్టించినా గోడ కట్టించినా పర్వాలే, లేకపోతే మాకు ఇట్లా వలలాగా ఇట్లా ఇట్లా కంచెలాగా కంచెలాగా కట్టించినా పర్వాలే, గో రోడ్డు కాలువ చిన్న చేసినా పర్వాలే.
కంచె కంచె వేయాలి.
మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
కాలువ చిన్న చేయరు కానీ కంచె అయితే మనం గట్టిగా అడుగుదాం.
అదే ఆ మాట అడిగేది.
కంచె వేపమని అడుగుదాం. సరే,
చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. పిల్లలు పాపము జాంకు పడడము, దాంట్లో ముళ్ళులు కంపలు అన్నీ వస్తున్నాయి. దిగేయడం మళ్ళీ ఒకరు మళ్ళీ మేము దిగి మళ్ళీ దిగి ఎత్తుకోవాల్సి వస్తుంది పిల్లలను.
అవులే, అదో పెద్ద సమస్యగా మారుతా.
మా చిన్నగాడు అయితే ఎన్ని మాటలు సైకిల్ వేసుకుని ఎన్ని మాటలు పడిండో వాడికే తెలియలే నేర్చుకునేటప్పుడు చిన్నప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ఒక రవ్వ తెలిసినా గమ్మున ఉంటున్నాడు.
సరేలే, పూజలు ఉంటాయి.
అదే సరే.
కడప కార్పొరేషన్ పరిధిని సుందరంగా తీర్చిదిద్దడంలో మున్సిపల్ కార్మికులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు.
నాన్సీ.
కానీ వాళ్ళు నివసించే ప్రాంతంలో మాత్రం వాళ్ళు చాలా అస్తవ్యస్తంగా జీవనం సాగించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకోసమంటే ప్రత్యక్షంగా మనం చూస్తే గిన ఇక్కడ ఉన్న కాలువలు ఇంతవరకు సరిచేసిన పరిస్థితి లేదు. అలాగే మున్సిపల్ కార్మికులకు ఏ అయినా జబ్బులు రావడానికి వాళ్ళు పనిచేసే పనిలోనే చాలా తొందరగా వాళ్ళు అడక్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అదే కాకుండా వాళ్ళు నివాసం ఉంటున్న ప్రాంతంలో కూడా ఇలాంటి పరిస్థితి నెలకొల్పితే గిన వాళ్ళు రేపు విధులకు రావాల్సిన పరిస్థితి కూడా రాకుండా మంచిగా మంచానికే పరిమితం కావాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. వారితో పాటు వారి బిడ్డలు కూడా వాళ్ళు సమాజానికి సేవ చేస్తూ కడప నగరంలో ఉన్న ప్రజానీకం అందరూ సుఖ సంతోషాలతో ఆరు ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకునే వాళ్ళు ఈరోజు వాళ్ళు బాగలేని పరిస్థితిలో పరిస్థితి వస్తూ ఉంది. గతంలో చాలాసార్లు కార్పొరేషన్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కానీ సమస్యల పరిష్కారం చేయడంలో మున్సిపల్ కార్మికులు వాళ్ళ వేతనాల కోసం ఒక రకమైన పోరాటం చేయాల్సి వస్తుంది. అలాగే వాళ్ళ జీవన శైలి కోసం మరొక పోరాటం చేయాల్సిన పరిస్థితి నెలకొన్న పరిస్థితి ఈరోజు అధికారులు తీసుకొస్తా ఉన్నారు. అందుకోసమే మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేసే ప్రాంతంలో ఎక్కువ శాతం మంది తిలక్ నగరు, అలాగే మాసాపేట, శంకరాపురం పరిసర ప్రాంతాల్లో వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఆ నివాస ప్రాంతాల్లో వారికి సరైన మౌ మౌలికమైన సౌకర్యాలు లేవు, వీధి లైట్లు ఉండవు, డ్రైనేజీలు ఉండవు, రోడ్లు ఉండవు. అందుకోసమనే ఈరోజు మేము తిలక్ నగర్లో ఆ ప్రాంతాల వారీగా పాదయాత్ర నిర్వహిస్తూ ఉన్నాం. ఆ సమస్యల మీద అధ్యయనం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలి. లేకుంటే గిన చలో కార్పొరేషన్ ముట్టడికి కూడా పిలిపియాల్సిన అవసరం ఉంటుందని చెప్పి సిఐటియుగా మేము కార్పొరేషన్ అధికారులను హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.